బావా, నీకెందుకు, నేను మళ్ళీ నేను తెచ్చేదాన్ని ఉన్నా పా అంటది.
వాళ్ళ బామ్మర్దికి మెల్లగా చెప్తారు తీరా ఏదో.
బావ నవ్వుతాడు, బామ్మర్ది నవ్వుతాడు, మీరు ఇద్దరు బాగానే ఉన్నారు, మాకేం లేదు.
బంగారం అడుగుతున్నావా, లేకపోతే పైసలు అడుగుతున్నావా, లేకపోతే వస్తువులా, ఏదన్నా ఒకటి అనాలి కానీ అడిగేది గట్ల. చూస్తాం మనం. పద్ధతులు గట్ల ఉంటాయి. నువ్వేదన్నా
ఏదైనా నీ ఇష్టం నచ్చింది అడగచ్చు, ఏం లేదు, తప్పేం లేదు.
అన్న సపోర్ట్ గట్టిగా ఉంది.
ఇక్కడే నానా.
అన్న సపోర్ట్.
అంతా కూర్చుందా?
కూర్చోబా.
ఆయన పెట్టలేదుకో, ఆయన నేను కూర్చోబెట్టక.
లేదా? అరే, అరే.
ఆయన అలిగిందే లేదు.
అప్పుడు ఇంత సపోర్ట్ లేదు.
సపోర్ట్ లేదు, ఆయన అలగలే. నా పిల్లనిచ్చిందే మా భాగ్యం అని ఎత్తుకొని పోయిండు పిల్లని అప్పుడు.
మరి ఇద్దరు అసలు పోయి రూమ్లోకి పోయి మాట్లాడుకొచ్చుకొని బయట చెప్తారు. మా ముందర అనుకోకుంటే అందులో పోయి అనుకొచ్చినాక బయట చెప్తే మరి ఇద్దరు గణేష్లేగా, ఈ గణేష్ చెప్తే ఆ గణేష్ ఏమని.
చెప్పు బిడ్డ, పెడితే ఆయన, తీసుకుంటే ఆయన, నువ్వు మీ మామ పని అయింది, నీకు ఈడికే చల్లగా అయింది. నువ్వు అడుగు, ఆయన పెడతాడు. ఊరికే ఊరికే ఇల్లు ఎక్కడ అట్లా. ఏ బొమ్మటి నాకు ఇది కావాలి అని నువ్వు అడుగు నాకు.
అనిపిస్తుంది మెడలో అంత మంచిగా ఉంది. ఏ కలర్ ఉంటే బాగుంటుంది. ఏమో గోల్డ్ పెయింట్ ఏదో అయిపోతుంది.
సూపర్ అంట మీ అక్క పెట్టక్క, సూపర్ అంట.
చిన్నదే.
చిన్నదే ఇచ్చేస్తాను. చిన్నదే.
మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు మనకి.